శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో వచ్చేసి వారాహి మాత యొక్క నవరాత్రులు ఎలా చేసుకోవాలి, సో ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూసుకుందాము. ముందుగా అయితే నా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తెలియని వాళ్ళకి మన ఛానల్ని షేర్ చేయమని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ముందుగా నవరాత్రులకు పూజ గదంతా శుభ్రం చేసుకోవాలి. సో మనం ప్రతి పండక్కి ఎలాగైతే ఆ పూజ గది ఇల్లంతా శుభ్రం చేసుకుంటామో అలాగే నవరాత్రుల్లో కూడా అలాగే చేసుకోవాలి. ఈ నవరాత్రులు వచ్చేసి వీటిని గుప్త నవరాత్రులు అంటారన్నట్టు. సో ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి నవమి వరకు జరుగుతుంటాయి. సో ఈసారి అయితే 10 రోజులు వచ్చాయి. సో మన అమ్మవారిని చక్కగా 10 రోజులు పూజించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, వారాహి మాతకి ఇలా మనం పూజ చేసుకోవాలి. పువ్వులు అమ్మవారికి ఏంటంటే ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టము. ఈ రకంగా మీరు అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులను సమర్పించాలి. అలాగే మనం ముందుగా పూజ గదంతా శుభ్రం చేసుకుని ఒక పీట వేసుకొని, ఒకవేళ మీ పూజ మందిరంలో ప్లేస్ ఉందనుకోండి అక్కడే చేసుకోండి, ప్లేస్ లేదనుకోండి ముందు రోజు అంటే మొదటి రోజు ఎక్కడైతే అమ్మవారిని ప్రతిష్ఠించారో అక్కడే 9 రోజుల వరకు ఉంచాలి. అంటే పీట వేసి అక్కడే ఉంచాలన్నాడు. మళ్ళీ అక్కడికిక్కడికి కదపొద్దు. ఎందుకంటే మనం అమ్మవారిని ఒక ప్లేస్లో ప్రతిష్ఠించిన తర్వాత ఉద్వాసన చెప్పేంతవరకు మనము అమ్మవారిని అటు ఇటు కదపొద్దు. సో అందుకని ఒక ప్లేస్లో చక్కగా పీట వేసుకొని దానిపైన ఒక వస్త్రం వేసి, ఎరుపు రంగు వస్త్రం అయితే మరీ మంచిది, ఏ వస్త్రమైనా వేయొచ్చు, నలుపు కాకుండా. ఈ రకంగా పీట పైన వస్త్రం వేసుకొని మనము అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలి. సో కలశం పెట్టుకునే వీలుందనుకోండి పెట్టుకోండి, మీ ఆనవాయితీ కానీ మీ ఇంట్లో పద్ధతి ఉంటే మీరు పెట్టుకోండి. సో అది మీ ఇష్టం అన్నమాట. అమ్మవారికి అయితే మనము ఇక్కడ ఈజీగా చేసుకోవచ్చు, ఎలాంటి హడావిడి లేకుండా చక్కగా అమ్మవారిని మనం పూజించుకోవచ్చు. అయితే పొద్దున ఏ టైంలో పూజించుకోవాలి, ఈవినింగ్ ఏ టైంలో పూజించుకోవాలో చూద్దాము. సో మీరు ఒకవేళ మార్నింగ్ ఈవినింగ్ మీకు టైం లేదనుకోండి, పూజ చేసే సమయం లేదనుకోండి, అంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా వాళ్ళందరి కోసము. సో అలాంటి వాళ్ళకైతే ప్రొద్దున 3 నుంచి 5 లోపు ఈ అమ్మవారి పూజ చేసుకోవాలి నవరాత్రులు కాబట్టి. ఎందుకంటే అమ్మవారు రాత్రి దేవత, అమ్మవారికి నైట్ అంటే ఇష్టం, చీకటి అంటే ఇష్టం కాబట్టి సో నైట్లోనే పూజిస్తారు ఎక్కువగా. కాబట్టి మీరైతే వర్కింగ్ ఉమెన్స్ కానండి, హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా మార్నింగ్ 3 నుంచి 5 లోపు పూజ చేసుకోవాలి. ఒకవేళ మార్నింగ్ అవ్వలేదనుకోండి, ఈవినింగ్ 6 తర్వాత మనం పూజ స్టార్ట్ చేసుకోవాలి. చీకటి పడ్డ తర్వాత, ఆ చీకటి పడ్డ తర్వాత అమ్మవారికి మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ రకంగా చేసుకోవాలి. సో రేపైతే రేపు సాయంత్రము మీరు ఆ పూజ స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా మార్నింగు 3 నుంచి కూడా మీరు ఈ పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు నవరాత్రులు. సో ఒక దీక్షలాగా చేస్తున్నారనుకోండి, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అల్లం ఇవేవి తినొద్దు. నార్మల్గా అమ్మవారికి ప్రసాదాలు చేస్తాం కదా, అవి తినొచ్చు. అలాగే పులిహోర ఉంటుంటాయి కదా, అవి తినొచ్చు. అలాగే బెల్లం పరమాన్నం అమ్మవారికి చేయొచ్చు. ఇవన్నీ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనకి పల్లీల ఉండలు ఉంటాయి కదా, అవి కూడా మనం అమ్మవారికి చేసి పెట్టవచ్చు. అంటే సత్తిపిండిలాగా కూడా బెల్లం కానీ షుగర్ కానీ వేసి, కానీ బెల్లం వేస్తే ఇంకా శ్రేష్టము కాబట్టి పల్లీలు వేయించి చక్కగా ఉండల్లాగా చేసి పెట్టవచ్చు, సత్తిపిండిలాగా అలా చేసి పెట్టవచ్చు. ఎందుకంటే అమ్మవారు భూమికి సంబంధించిన అమ్మవారు వారాహి మాత కాబట్టి, భూములకు సంబంధించిన వారు కాబట్టి అమ్మవారికి ఏంటంటే లోపల అంటే భూమి లోపల ఉండే వాటి అంటే చాలా ఇష్టం. ఎగ్జాంపుల్ కందగడ్డ కానీ పల్లికాయ కానీ ఇలాంటివి అమ్మవారికి నైవేద్యం చాలా ఇష్టము. అలాగే అమ్మవారికి ఇంకొకటి ఏంటంటే బెల్లం పానకం అంటే చాలా ఇష్టము. సో మీరు ఈవినింగ్ బెల్లం పానకము కానీ నువ్వు మనకి పల్లీలు ఉండలు కానీ చేసి పెట్టొచ్చు. అదే మార్నింగ్ అనుకోండి దద్దోజనం లాగా పులిహోర, మనము బెల్లం పరమాన్నం ఇలా ఈ రకంగా అమ్మవారికి మీరు చేసి పెట్టొచ్చు. సో ఎవరైనా పూజించుకోవచ్చు. కానీ పూజలు చేసిన తర్వాత వెళ్ళి వాళ్ళని వీళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితులు తిట్టొద్దు. మేము తిట్టకుండా ఉండలేము అనుకుంటే మాత్రం పూజ చేయకండి ప్లీజ్. నిజం చెప్తున్నాను, మనం ఏ పూజ చేసినా, ఈ పూజని కాదు ఏ పూజ చేసినా కానీ ఎదుటలను మనం విమర్శించకూడదు. ఓకే, మీకు బాధ కలిగిందా అమ్మవారికి చెప్పుకోండి, అమ్మే చూసుకుంటుంది. అమ్మవారికి కూడా మనం ఏమని చెప్పుకోవాలి, వాళ్ళ బుద్ధి మార్చమని చెప్పాలి. కానీ వాళ్ళను ఇలా చెయ్యమ్మా అలా చేయమ్మా అని అస్సలు కోరుకోకూడదు. మనకు మంచి చేయమని కోరుకుందాం. మీకు అంతలా వాళ్ళ బుద్ధి మార్చాలని మీకు మనసు రాకపోతే మిమ్మల్ని అంతగా బాధ పెట్టుంటారు అనుకోండి. సో అమ్మ నాకు మంచి చెయ్యి, నా కుటుంబాన్ని రక్షించు అలా మొక్కుకోండి. అంతేకాని వీళ్ళ వీళ్ళ మీద వాళ్ళ మీద అస్సలు అది కావకండి. సో మీరు ఈ 9 రోజులు నవరాత్రులు చక్కగా చేశారనుకోండి, మీరు కోరుకున్న కోరిక తప్పకుండా జరుగుతుంది. అన్నింటికన్నా మంచి కోరిక ఏంటి తెలుసా? అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. సో అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉందనుకోండి, ప్రతి ఒక్క కోరిక అమ్మే చూసుకుంటుంది. అంటే మనకి ఏమి ఇవ్వాలో, ఏ టైంకి ఏది ఇవ్వాలో అమ్మకే తెలుసు, అవునా? ఇంకెవ్వరికి తెలియదు. కాబట్టి మీరు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం మీరు పూజ చేయండి. నిజం చెప్తున్నాను, నేను ఎన్నో పూజలు చేశాను, ఇది అది అన్నాను. ఎందుకంటే అమ్మ దగ్గరికి కానీ ఏ పూజ చేసినా కూడా ఈ కోరిక కోరుకోలేను. ఎందుకంటే నాకు ముందుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలని అనుకుంటాను. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం, ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహం ఇలా కోరుకోవాలి. ఈ రకంగా మీరు అమ్మవారిని పూజించండి. 9 రోజులు నియమంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ 9 రోజులు పూజ నియమంగా చేయాలి. అలాగే భూషయనం చేశారనుకోండి ఇంకా మంచిది. సో మీరు కింద పడుకుంటే మంచిది, అలా చేయండి భూషయనం అంటే. సో ఈ రకంగా చేయాలి. ఒకవేళ ఓపిక లేదనుకోండి పైన పడుకోవచ్చు, కానీ దుప్పట్లని అన్ని వాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ రకంగా మనం 9 రోజులు అమ్మవారిని పూజించాలి. సో మీరు పొద్దున చేస్తారా సాయంత్రం చేస్తారా మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. అమ్మవారికి నైవేద్యాలు చూసారు కదా, పులిహోర కానీ దద్దోజనం కానీ బెల్లం పరమాన్నం కానీ ఇలా చేసుకోవచ్చు. సో ఎవరైనా చేసుకోవచ్చు అండి ఈ పూజ అనేది, ఈ వీళ్ళు వాళ్ళనేది కాదు. కానీ మీరు ఒక్కసారి నవరాత్రులు స్టార్ట్ చేశారనుకోండి, ప్రతి నవరాత్రులకు మీకు మనసు లాగుతూ ఉంటుంది. ఈ నవరాత్రులకు చాలా అంటే చాలా మనసు లాగుతుంది, అమ్మో పూజ చేయాలి అమ్మవారికి అన్నట్టుగా ఉంటుంది. అంటే మనకి ఇంకొక ఆలోచనలు అనేవి రావు, కేవలం పూజలు అన్న ఆలోచనలోనే ఉంటాం. సో ఆ రకంగా ఉండాలి మన మనసు, అంతేకాని ఎప్పుడు వీళ్ళ మీద వాళ్ళ మీద పడి ఏడవద్దు అసలు. సో ఈ రకంగా మీరు నవరాత్రులు చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. మీరు పొద్దున్న చేస్తారా ఈవినింగ్ చేస్తారా మీ వీలుని బట్టి. ఈవినింగ్ అయితే 6 తర్వాత చేసుకోండి. అదే మార్నింగ్ అనుకోండి, మార్నింగ్ 3 నుండి అలాగే 5 లోపు చేసుకోవాలి. సో 3 to 5 ఆ లోపు చేసుకోవాలి. ఈ రకంగా మీరు పూజ అనేది చేసుకోండి. అలాగే మీరు అంటే ప్రతి మీరు మధ్యలో ఆటంకం వచ్చిందనుకోండి, ఒకవేళ పీరియడ్ వచ్చిందనుకోండి, ఇంకేదైనా కారణాలు వచ్చాయనుకోండి, అలాంటప్పుడు మీరు మీకు ఎన్ని రోజులు అవుతుందో అన్ని రోజులు తీసేసి, ఆ 5 రోజులు తీసేసి మీరు మిగతా రోజు పూజ చేసుకోవచ్చు. సో కొద్ది కొద్దిగా మీకు బ్లీడింగ్ అనేది అవుతున్నా కూడా పూజ చేయొద్దు. కొంతమందికి ఏంటంటే 5 రోజులు అయిపోయింది కదా, 6వ రోజు కదా తప్పు లేదని పూజ చేస్తుంటారు. సో ఇది చాలా తప్పండి. పూజ అనేది అలాంటివి చేయకూడదు. మీకు ఎప్పుడు అనేది స్టాప్ అయిపోద్దో మీరు అప్పుడే పూజ అనేది మొదలు పెట్టండి. అంతేకాని 5వ రోజు అయిపోయింది కదా అని పూజ మొదలు పెట్టకండి. ఈ రకంగా చేసుకోండి. అలాగే మీరు సో రేపటి నుంచి అయితే 15 తారీఖు వరకు పూజ అనేది జరుగుతుంది. నవరాత్రులు అనేది మీరు తప్పకుండా చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.